మనోహరి బాగిపై నిందలు వేస్తూ ఉండగా బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉండగా అమ్మ బాగి అంటూ రామ్మూర్తి అక్కడికి వస్తాడు. పిల్లలు ఎక్కడ నానా అని బాగి అడుగుతుండగా రోడ్డుపై వెళ్తూ ఎవరో వినాయక నిమజ్జనానికి దారేటు అని అడిగినట్టు చెప్పారమ్మా, పిల్లలు వినాయక నిమజ్జనానికి వెళ్ళారంటమ్మా అని రామ్మూర్తి చెప్పగానే అక్కడికి ఎందుకు వెళ్ళారు నానా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏమో తెలియదమ్మా అని రామ్మూర్తి దిగులుగా అంటాడు. ఆయనకి ఫోన్ చేసి చెప్పాలి, అక్కడ తొక్కిసలాట అవుతుంది అని అంటూ బాగి ఫోన్ పట్టుకొని పక్కకి వెళ్తుంది. ఇక మరోవైపు రన్వీర్ భార్య గూర్చి తెలుసుకోవడానికి అమర్ రన్వీర్ ఇంటికి వెళ్తాడు. మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళగానే అది లాక్ వేసి ఉంటుంది. ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ అది మెయిన్ గేట్ అవ్వడంతో దాన్ని ఓపెన్ చేయడం మంచిది కాదని వెనకాల రూట్లో నుండి ఒక ఇనుప గేట్ నుండి ఒక హాల్లోకి ఎంటర్ అవుతాడు. అక్కడున్న కబోర్డ్స్లో ఫైల్స్ అన్నీ వెతుకుతాడు. అక్కడ ఏమీ దొరకకపోయేసరికి ఇక బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడున్న ఫైల్స్ వెతుకుతూ ఉంటాడు. అదే టైంలో రన్వీర్ ఇంటికి వస్తాడు. సోఫాలో కూర్చొని కాస్త రిలాక్స్ అవుతూ వాచ్ తీసి వాటర్ తాగబోతూ ఉండగా రూమ్లో నుండి సౌండ్ వినబడుతుంది. ఇదేంటి అని అనుకొని వెళ్ళి హాల్లో చూడగా హాల్ కబ్బోర్డ్లో ఉన్న ఫైల్స్ అన్ని చిందరవందరగా ఉంటాయి. ఇదేంటి అన్ని ఫైల్స్ చిందరవందరగా ఉన్నాయి, ఏమైంది అని అనుకుంటూ ఉండగా లోపటి రూమ్లో నుండి మళ్ళీ సౌండ్ వినబడుతుంది. ఇక దాంతో లోపలి రూమ్లోకి రన్వీర్ వస్తూ ఉండగా రన్వీర్ వచ్చినట్టు అమర్ గమనించి వెళ్ళి డోర్ వెనకాల దాక్కుంటాడు. ఆ కబోర్డ్లో కూడా ఫైల్స్ అన్ని చిందరవందరగా పడుండడం గమనించిన రన్వీర్ అక్కడ కింద పడున్న ఫోటోని చూస్తాడు. ఆ ఫోటో అమర్ తీయబోతుండగానే రన్వీర్ వచ్చేస్తాడు. ఆ ఫోటో పైకి తీసి ఇది మా పెళ్లి ఫోటో, కింద పడుందేంటి అని రన్వీర్ అనుకుంటూ ఉంటాడు. ఆ మాట విన్న అమర్ ఛ, ఒక్క నిమిషం ముందు ఆ ఫోటో చూసుంటే నాకు నిజం తెలిసిపోయేది అని అమర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ ఫోటో పట్టుకొని ఫైల్స్ అన్నీ చూస్తూ ఆ రూమ్ అంతా ఎవరైనా ఉన్నారా అని వెతుకుతూ ఉండగా మనోహరి నుండి ఫోన్ వస్తుంది రన్వీర్కి. పేరు చెప్పకుండా హలో చెప్పు అని రన్వీర్ అంటూ ఉంటాడు. ఎక్కడున్నావు అని మను అడగగానే ఇంకెక్కడ ఇంట్లో ఉన్నా అని రన్వీర్ అంటుంటాడు. నువ్వు అర్జెంటుగా గణేష్ నిమజ్జనానికి వెళ్ళు, అక్కడ అమ్ము ఆనంద్ ఆకాష్ ఉన్నారు, ఎలాగైనా వాళ్ళపై అటాక్ చేసి వాళ్ళని చంపేయ్ అని అంటూ ఉంటుంది మను. అప్పుడు రన్వీర్ నాకేం అవసరం అని అంటూ ఉంటాడు. నేను చెప్పిన పని చెయ్యి అని మను అంటూ ఉండగా అసలు నిన్ను పెళ్లి చేసినప్పటి నుండి నువ్వు చెప్పిన పనులన్నీ చేయడమే నా పనిలాగా మారిపోయింది. నువ్వు చెప్పే అడ్డమైన పనులన్నీ నేను చేయాలి. అసలు నువ్వు నాకు హస్బెండ్వో నేను నీకు హస్బెండ్నో నాకు అర్థం కావట్లేదు అని రన్వీర్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న అమర్ రన్వీర్ చేతిలో ఉన్న ఫోటోని చూడాలని ట్రై చేస్తూ వాళ్ళ భార్యతో మాట్లాడుతున్నాడు అని తెలుసుకుంటాడు అమర్. మనోహరి, నేను చేసేది నీ నా మంచి కోసమే. నీకు ఆస్తి కావాలి, నాకు నేను అనుకున్నది జరగాలి అని రన్వీర్ని అంటూ ఉంటుంది మను. ఇప్పుడైనా చేస్తావా చేయవా అని మను అడుగుతుండగా చెయ్యక చస్తానా, వెళ్తున్నా అని అంటూ కాల్ కట్ చేసి ఆ ఫోటో అక్కడ టేబుల్ పైన పెట్టి దానిపైన ఫోన్ పెట్టి ఫైల్స్ అన్నీ ఒకసారి చెక్ చేస్తూ ఉంటాడు రన్వీర్. ఇక రన్వీర్ కబ్బోర్డ్ పక్కకుండగా ఆ ఫోటోని అందుకోవాలని అమర్ చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ రన్వీర్ పక్కకి తిరుగుతున్నాడేమో అన్న టెన్షన్తో లోపలికి వెళ్ళిపోగానే ఫోటోని మొబైల్ని పట్టుకొని రన్వీర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. చ అని అనుకొని మళ్ళీ ఫైల్స్లో ఏమైనా దొరుకుతుందేమో అనుకొని అమర్ వెతుకుతూ ఉండగా బాగి నుండి ఫోన్ వస్తుంది. హలో అని అమర్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా, ఏమండి పిల్లలు గణేష్ నిమజ్జనానికి వెళ్ళారంట అనగానే అక్కడికి ఎందుకు వెళ్ళారు అంటాడు అమర్. దండం పెట్టుకొని వస్తానని వెళ్ళారండి, అక్కడ చాలామంది జనాలు ఉంటారు కదా, తొక్కిసలాట జరుగుతుందేమో అని నాకు చాలా టెన్షన్గా ఉందండి, మీరు అక్కడికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది బాగి. ఎంతసేపు అవుతుంది వెళ్ళి అని అమర్ అడగగానే 10 మినిట్స్ అవుతుందండి అంటుంది బాగి. సరే అలాగే నేను వెళ్తా అని అంటూ అమర్ బయలుదేరుతాడు. ఇక మరోవైపు అంజు దగ్గర రామచిలుకలా ఉన్న ఆరు బయటికి వచ్చి తన ఆత్మరూపంలోకి మారిపోతుంది. మరోవైపు ఆరు గూర్చి వెతుకుతున్న చిత్రగుప్త ఈ బాలిక ఎక్కడుందో అని అనుకుంటూ ఉండగా యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. ఏంటి నీ పని పూర్తి చేశావా అని అడుగుతూ ఉండగా మీరింకా ఏమీ ఆదేశించలేదు కదా ప్రభు అని అంటూ ఉంటాడు చిత్రగుప్త. నీ ఇంకా కర్తవ్యం బోధపడలేదా అంటూ గుప్తా గారు చేయాల్సిన పని గురించి యమధర్మరాజు చెప్పగానే అలాగే ప్రభు అని అంటూ ఈ బాలిక ఎక్కడుందో అని అనుకొని ఆరుని వెతుకుతూ ఉండగా ఒక చైర్లో కూర్చొని కనబడుతుంది ఆరు. ఇక లోపల సరస్వతి మేడంని చూస్తుంది ఆరు. మేడం ఇక్కడే ఉన్నారు అని అనుకుని లోపలికి వెళ్ళబోతుండగా ఇంతసేపు ఎక్కడున్నావు బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. మీరెప్పుడొచ్చారు అని అడుగుతుండగా నేను వచ్చి చాలాసేపు అవుతుంది, కానీ నువ్వు ఇంతసేపు ఏ రూపంలో ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు గుప్తా. చిలక రూపంలో ఉన్నాను అని అనగానే అందుకే నాకు కనిపించలేదన్నమాట అని అంటూ నువ్వు నీ శక్తులని దుర్వినియోగం చేస్తున్నావు బాలిక అని అంటుంటాడు గుప్తా. అలా చేస్తే నా కూతురు ఈ పరిస్థితుల్లో ఉండేదా, నన్ను చంపిన మనోహరి ప్రాణాలతో ఉండేదా అని కోపంగా అడుగుతుంది ఆరు. సరే సర్లే ఇప్పుడేం చేస్తావు అని గుప్తా అడుగుతూ ఉండగా చెప్తానాగండి అంటూ లోపలికి వెళ్ళి సరస్వతి మేడంని స్పృహలోకి వచ్చేలా మాట్లాడుతూ ఉంటుంది ఆరు. కానీ ఆత్మ అవ్వడం వల్ల తనకి ఆ మాటలు వినబడవు. దాంతో అక్కడున్న వస్తువులు కింద పడిపోవాలి అని కోరుకుంటుంది. వస్తువులు కింద పడతాయి కానీ సరస్వతి మేడం పైకి లేవదు. దాంతో నీ ప్రయత్నం వృధా అయింది బాలిక అని గుప్తా గారు అంటూ ఉండగా ఒక డాక్టర్ ఆ రూమ్లోకి వచ్చి స్పృహలో లేని సరస్వతిని చూస్తూ ఒక వార్డ్ బాయ్ని పిలుస్తాడు. ఈవిడెవరు, ఇక్కడ ఎందుకుంది అంటుండగా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు ఆ వార్డ్ బాయ్. ఆ తర్వాత మళ్ళీ ఒక నర్స్ని పిలిచి ఈవిడ గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుండగా తెలీదు, కానీ ఇంతకు ముందు ఐసీయూలో ఉన్న అంజు పాప మదర్తో ఏదో చెప్పాలని మాట్లాడడానికి వచ్చారు అని చెప్తుంది ఆ నర్స్. అయితే ఆవిడని పిలవండి అని అంటాడు డాక్టర్. దాంతో అలాగే అంటూ బాగీకి విషయం చెప్పడానికి వెళ్తుంది నర్స్. ఇంకా బ్లడ్ దొరకలేదా అని రామూర్తి బాగిని అడుగుతుండగా దొరకలేదు అంటూ ఉంటుంది బాగి. రాథోడ్ అక్కడికి వస్తాడు. మీరు వెళ్ళిన పనేమైంది అంటూ ఉండగా రణ్వీర్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వలేదు మిస్ అమ్మ, ఆవిడ భార్య ఎవరో తెలుసుకోవడానికి లాయర్ని కిడ్నాప్ చేసి ఎంక్వైరీ చేస్తున్నా కూడా ప్రయోజనం లేదు అంటూ ఉంటాడు రాథోడ్. ఇక అప్పుడే ఒక నర్స్ వచ్చి మేడం మీతో మాట్లాడడానికి వచ్చిన మేడం అని అంటుండగా ఆ సరస్వతి వార్డెన్ కదా, ఎక్కడున్నారు తను అని అంటుంటుంది బాగి. అక్కడున్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు డాక్టర్ అని అనగానే అమ్మో అని పక్కనున్న మను టెన్షన్ పడుతుంది. బాగి నువ్వు అంజు దగ్గరే ఉండు, నేను వెళ్ళి మాట్లాడతా అని అంటూ ఉంటుంది మను. అప్పుడు బాగి ఆగు మను, మేము వస్తాం అని అంటూ అందరూ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఏమైంది అని అడుగుతుండగా ఈవిడని ఇలా వదిలేశారేంటి అంటాడు డాక్టర్. వదిలేయడం ఏంటి, ఏమైంది తనకి అని అంటుంటుంది బాగి. స్పృహలో లేరు అని అంటూ ఉంటాడు డాక్టర్. ఇంతకు ముందు మాతో మాట్లాడిన ఆవిడ స్పృహలో లేకపోవడం ఏంటి డాక్టర్ అంటుండగా ఎవరో కావాలనే స్పృహ కోల్పోయేలా చేసినట్టున్నారు మిస్ అమ్మ అంటాడు రాథోడ్. స్పృహ తెప్పించండి డాక్టర్ అని అంటూ ఉంటుంది బాగి. అలాగే ఒక ఇంజెక్షన్ వేశాను, కాసేపట్లో స్పృహ వస్తుంది అని అంటూ ఉంటాడు డాక్టర్. అంతేకాదు ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయండి, స్పెషల్ రూమ్ అరేంజ్ చేయండి అని బాగి అంటుంది. అలాగే అని డాక్టర్ అంటూ ఉండగా రాథోడ్ రూమ్ బయట సెక్యూరిటీ ఏర్పాటు చేయించు అని అంటూ ఉంటుంది బాగి. అలాగే అని అంటాడు రాథోడ్. మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆరుతో ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఉంటాడు గుప్తా. ఆరుతో గుప్తా చెప్పబోయే విషయం ఏంటి? సరస్వతి మేడం బాగీకి నిజం చెప్పేస్తుందా? నిమజ్జనం దగ్గరికి వెళ్ళిన పిల్లల్ని అమర్ కాపాడతాడా? రణ్వీర్ భార్య ఎవరో అమర్ తెలుసుకుంటాడా? మనోహరి రక్తం ఇచ్చేలా బాగీ ఏదైనా ప్లాన్ చేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.